వీళ్ళకైతే చేప పడింది, మా పక్కన వాళ్ళకి. చూడండి, చేప అంటే ఇంత ఈజీ కాదు పడ్డము. దీని వెనకాల ఉన్న కష్టం చూపిస్తాను. చూసారా, చేప ఇరుక్కుంది గేలము. మనం అనుకున్నంత ఈజీ కాదు. చావుతో చెలగాటమే చేపల వేట అంటే. కానీ చూసారా, అబ్బా, చేతికైతే ఇరుక్కుంది గేలము. జర్ర అనుకుంటున్నారు చేపలే అని. చూసారా, ప్రాణాలతో చెలగాటం ఇది. దీనికోసం చూడండి, చేప అయితే వాళ్ళకి పడింది, కానీ గేలం అయితే చేతికి ఇరుక్కుంది. చాలా ప్రమాదం ఇది. ఈ రక్తం ఎలా వచ్చిందో మొత్తము. వాళ్ళంతా రక్తమే. చూసారు కదా, చేపల వేట అని కూడా.